నేను అమ్మ పుట్ట దగ్గరకైతే బయలుదేరేసాము.
మామ ముందుగా మీ అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈ రోజు మా ఊరు నరసరాజ అగ్రహారంలో నాగుల చవితి ఎలా చేసుకుంటారో మీకు చూపిస్తాను. మా ఊరి చివరిలో పొలాల మధ్యలో ఒక రాగి చెట్టు అయితే ఉంటుంది. ఊర్లోని ప్రజలందరూ అక్కడికి వెళ్లి పూజలు చేసుకుని ఇంటికైతే వెళ్తాము. పొలాల మధ్యలో ఇలా గెనాలపై నడుస్తూ ఉంటే సూపర్ గా ఉంటుంది. మా అమ్మ వెనక నుంచి చెప్తానే ఉంది, దావ చూసి నడు లేదంటే గుగ్గులు జరుకుంటావని. మామ మీకు మా నాగర్పమ్మ పుట్టని చూస్తుంటే ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. మీరు ఇంకా మన పేజ్ ని ఫాలో చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. రాగి చెట్టు దగ్గరకు వచ్చాక తెచ్చిన ఐటమ్స్ మొత్తం ఒక ఇస్త్రాకులో పెట్టి అమ్మ అయితే పూజ చేసింది. ఏదైనా మొక్కుబడి ఉన్న వాళ్ళంతా చీరలేస్తామని మొక్కుని ఇక్కడ చీరలు అయితే వేసేసి వెళ్తారు. ఈ చీరలన్నీ ఆ రోజు సాయంత్రం లేదంటే పక్క రోజు తీసుకొచ్చి మన ఇంటి దగ్గర ఇస్తారు. ఇంటి దగ్గర తీసుకెళ్లిన పాలు గుడ్డుని ఇక్కడ ఉన్న పుట్టలో పోసి ఇక్కడ నుంచి వెళ్తూ దారి మధ్యలో ఉన్న గంగమ్మ గుడికి అయితే వెళ్తాము. గంగమ్మ గుడిలో కూడా కర్పూరం వెలిగించుకొని పక్కనే ఉన్న అంకమ్మ తల్లి గుడికి అయితే వెళ్తాము. ఇక్కడ కూడా కర్పూరం వెలిగించుకొని పూజ చేసుకొని పోలేరమ్మ తల్లి గుడికి వెళ్ళి ఈ తల్లికి కూడా కర్పూరం వెలిగించుకొని ఇక్కడ నుంచి నేరుగా ఇంటికైతే వెళ్తాము. ఈ పూజలు అయ్యే వరకు అందరూ ఒక పొద్దు అయితే ఉండి ఈ మొలకలు వచ్చిన సద్దలతో ఒక పొద్దునైతే చెల్లించుకుంటాము. మీ ఊర్లో నాగుల చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో ఖచ్చితంగా కామెంట్ చేయండి.